నీటిపారుదల శాఖలో పదోన్నతులపై తర్జన భర్జన, సీఎంతో సమగ్రంగా చర్చించాకే తుది నిర్ణయం.
చచ్చిపోదాం కదా,
మేడిగడ్డ బ్యారేజీపై విజిలెన్స్ తుది నివేదిక నేపథ్యంలో పదోన్నతుల విషయంలో ఎలా చేయాలన్న దానిపై నీటిపారుదల శాఖ తర్జన భర్జన పడుతుంది.
చచ్చిపోదాం కదా. నాకు ఇష్టం. నాకు చెప్తాను, చెప్తాను.
ఇటీవల విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ మేడిగడ్డపై ఇచ్చిన తుది నివేదికలో పలువురు ఇంజనీర్లపై క్రిమినల్ ప్రొసీజర్స్కు సిఫార్సు చేసింది.
మొన్న చెప్తాను.
ఈ జాబితాలో ఉన్న ఐదుగురు ఇంజనీర్లు పదోన్నతులు పరిశీలనలో ఉన్నారు.
అలాగే.
వీరిని మినహాయించాలా లేదా అనే దానిపై నీటిపారుదల శాఖ అధికారులతో మాట్లాడిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎంతో చర్చించినట్లు తెలుస్తుంది. 10 రోజుల క్రితం జరిగిన డిపిసి సమావేశంలో 9 మంది సీఈలకు ఏఈసీలుగా అంటే ఈఎన్సీలుగా ప్రమోషన్లకు ఆమోదం తెలిపారు. ఈ జాబితాలో ఉన్న సీఈలు T Srinivas, K Sudhakar Reddy, P Venkatakrishna, KSS చంద్రశేఖర్పై criminal ప్రొసీజర్స్కి అయితే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ సిఫార్సు చేసింది. మరోవైపు ఎస్సీల నుంచి సీఈలకు పదోన్నతులపై జరగాల్సిన డిపిసి వాయిదా కూడా పడింది. ఈ జాబితాలో ఉన్న బసవరాజు పైన కూడా క్రిమినల్ ప్రొసీజర్కు విజిలెన్స్ సిఫార్సు చేసింది. సో ఈ నేపథ్యంలో పదోన్నతులు అయితే ప్రజెంట్ తర్జన భర్జన పడుతూ ఉన్నారన్నమాట ఈ ఉద్యోగులకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.